మరి ఉత్తరం చూద్దామండి. పాలమూరు నుంచి ప్రసాద్ రాస్తున్నారు. శనేశ్వరుడు పీడిస్తాడని కొందరు, శుభాలు కలిగిస్తారని కొందరు, ఏది నిజం తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ముందు పీడిస్తాడు, తర్వాత శుభాన్ని కలగజేస్తాడు. అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఓసారి వేద వెంకటాశాస్త్రి గారు మంచి మాట చెప్పారు. శ్రీకృష్ణుడికి మీసాలు ఉన్నాయని కొంతమంది పండితులు వాదిస్తే, మీసాలు లేవని కొంతమంది పండితులు వాదిస్తే అదో పెద్ద చర్చ అయిపోయింది. ఆవిడ వేద వెంకటాశాస్త్రి గారి దగ్గరికి పరిష్కారానికి వచ్చారు. అయ్యా ఇది తేల్చండి, అది తేల్చండి, మీకంటే గొప్పవారు లేరంటే కొన్నాళ్ళు ఉంచి తరువాత తీసివేసను అని చెప్పారట ఆయన. ఇద్దరికీ సరిపోయేలా. అంచేత శని పీడిస్తాడా ఉపకారాన్ని చేస్తాడా అంటే పీడిస్తాడు, ఉపకారాన్ని చేస్తాడు. శని ఎప్పుడు అపకారాన్ని చేయడు, పీడించి తరువాత ఉపకారాన్ని చేస్తాడు. అంచేతనే శని ఉత్తముడుగానే లెక్కింపబడతాడు. శని ప్రత్యేకంగా ఒక గ్రహాల్లో అధిష్టాతగా లెక్కింపబడతాడు. చాలా ఆనందకరంగా ఉంటాడు. సూర్యపుత్రుడై బుద్ధిని కలుగజేస్తాడు. విశేషం అది. నిశ్చయంగా బుద్ధిని కలగజేస్తాడు. శని గ్రహం చేత పీడింపబడ్డ తర్వాత ఆ వ్యక్తి ప్రవర్తనలో నిదానమైన తనం వస్తుంది. మనం జాగ్రత్తగా ఇలా వ్యవహరించాలనే ఊహ వస్తుంది. ఉపాయాల్ని అన్వేషించుకోగలిగిన తనం వస్తుంది. మొత్తం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకి ప్రొబేషన్ పీరియడ్ అని ఉంటుంది ఉద్యోగంలో. అలా స్థిరీకరణ అయిన తర్వాత ఎలా మనం జాగ్రత్తగా చేస్తామో ఆ స్థితిని కలగజేసేటటువంటి మహానుభావుడు ఎవరంటే శని పరమాత్మ.